Welcome to TG24TV. నేను మీ దివ్య. సిద్దిపేట జిల్లా కేంద్రంలో స్థానిక కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో కాంగ్రెస్ పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని రుణమాఫీ చేస్తున్న సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు చక్రధర్ గౌడ్ సిఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి రైతుల పట్ల చిత్తశుద్ధి ఉన్న నాయకులు రేవంత్ రెడ్డి అని మాట్లాడారు. అలాగే హరీష్ రావు రాజీనామా రెడీ చేసుకోవాలని చక్రధర్ గౌడ్ అన్నారు.
రేవంత్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి. చక్రన్న నాయకత్వం వర్ధిల్లాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చక్రధరన్న నాయకత్వం వర్ధిల్లాలి. చక్రధరన్న నాయకత్వం వర్ధిల్లాలి.
రేవంత్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి. రేవంత్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చక్రధరన్న నాయకత్వం, చక్రధరన్న నాయకత్వం. జై కాంగ్రెస్,
అన్నా
బాబు ఇంకొక రెండు కావాలి.
అన్న కొంచెం మీరు వెనక జరగండి.
బాగుంటది. వస్తుందా?
ఓకే అన్న.
తెలంగాణ మొత్తం పండుగ వాతావరణం నెలకొన్నది. ఏడజూడు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అనే ఒక పేరు మారిమోగుతుంది. రైతులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఒక మాట చెప్పిండు raithu runa mafi అని, ఆ మాట కట్టుబడి ఉన్నాడు. ఇలా ప్రతిపక్షాలకు చెంపదెబ్బ కొట్టినట్టు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట అది మామూలు విషయం కాదు. ఒకప్పుడు రాజశేఖర రెడ్డితో సాధ్యమైంది, తర్వాత రేవంత్ రెడ్డి గారు అది చేసి చూపించారు. మళ్ళీ కాంగ్రెస్ పాలనలో సువర్ణ అక్షరాలతో రాసే రోజు ఈ రోజు. రైతులందరూ రేవంత్ రెడ్డి చల్లగా ఉండాలని, రేవంత్ రెడ్డి బాగుండాలని దీవిస్తున్న రోజుది. మేము గర్వంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం అని చెప్పుకొని వాళ్ళ గల్లెగరేసుకొని తిరిగే పరిస్థితి ఉన్నది. ఇక్కడైనా ప్రతిపక్షాలు విమర్శించడం మానేసి ప్రజల కోసం కొట్లాడాలని కోరుతున్నాం. సిద్దిపేట కాంగ్రెస్ తరఫున మేము హరీష్ రావుకు ఒకటే డిమాండ్ చేస్తున్నాం. అన్న మాట ప్రకారం రేవంత్ రెడ్డి గారు ఈ రోజు రైతు రుణం మాఫీకి శ్రీకారం చుట్టారు. మరి నువ్వు రాజీనామా ఎప్పుడు చేస్తావని అడుగుతున్నా. నీకు విశ్వసనీయత ఉంటే, నీకు ఒక రాజకీయాల పైన ఏదైనా విలువలు ఉంటే ఖచ్చితంగా స్పీకర్ ఫార్మాట్ లో మీ రాజీనామాను సమర్పించి ముక్కు నాలుగు రాసి తప్పైందని రేవంత్ రెడ్డి గారికి చెప్పాలి. మేమందరం ఇలా చాలా సంతోషంగా ఉన్నాం. పటాకీలు కాల్చుకున్నాం, స్వీట్లు పంచుకున్నాం. అయినా మాకు ఇంకా ఏం చేయాలో అర్థమైతలేదు, అంత ఆనందంగా ఉన్నాం. ఖచ్చితంగా నేను ఒక ఫౌండేషన్ లో స్థాపించి రైతు ఆత్మహత్యల పైన కొట్లాడి తలా ₹1,00,000 ఇచ్చిన వ్యక్తిని ఆ గవర్నమెంట్ నన్ను జైలు వేస్తే రేవంత్ అన్న గవర్నమెంట్ నన్ను బయట సమాజంలో ఒక విలువనిచ్చి ఇలా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకుని రైతులకు సేవ చేసే మరో సువర్ణ అవకాశం ఇచ్చారు. వారికి నేను జీవితాంతం రుణపడి ఉంటానని మాటిస్తున్నాను. Thank you. Ranganayak Sagar investigation జరుగుతుందన్న, ఎక్కడి దాకా వచ్చింది ఏం కథ అనేది మీ ప్రెస్ వాళ్ళకు ఒకటి ప్రెస్ నోట్ ఇస్తాను నేను. ఇప్పుడు కాదు, ఒక వారం రోజులు ఆగి కరెక్ట్ అంటే చిన్న కోడూరు ఎంఆర్ఓ పరిధిలో జరుగుతుందని ఇన్ఫర్మేషన్ ఉంది, మొత్తం తీసుకొని మీకు ఇచ్చేస్తాను.
ఈ పార్టీ నిర్ణయాన్ని ఒకచోట చేయన్న మరి వర్గాలుగా విభేదాలుగా రెండు జాల జరుపుతున్నారు కదా.
ఏడ జరుపుకున్నా కాంగ్రెస్ పార్టీ సంబరాలే జరుపుకుంటున్నాం. ఏడ చేసుకున్నా రేవంత్ రెడ్డి గారి నామస్మరణ చేస్తున్నాం. మా పార్టీలో 20 వర్గాలున్నా 20 వర్గాలు కాంగ్రెస్ కోసమే పనిచేస్తాయి, బీఆర్ఎస్ కోసం చెయ్యి. ఓకే, ఏడున్నా మేము అన్నదమ్ములమే అంతే.
సిద్దిపేటలో రెండు గ్రూపులు మూడు గ్రూపులుగా విడిపోయి వాళ్ళు వాళ్ళే చేసుకుంటారు.
గ్రూపులు అన్న, గ్రూపులు పబ్లిక్ టాక్ లోనే ఉన్నాయి తప్ప మా దగ్గర లేవు. మేము ఇక్కడ ఉన్న వాళ్ళం ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నాం, అక్కడ ఉన్న వాళ్ళు అక్కడ సెలబ్రేట్ చేసుకుంటారు.
అందరూ ఒకదారి చేయొచ్చు కదా.
అన్న, ఒక కుటుంబంలోనే ఇద్దరు అన్నదమ్ములకే అభిప్రాయ భేదాలు ఉంటాయి. ఒక పార్టీలో చాలా అభిప్రాయ భేదాలు ఉంటాయి.
ఒకటి
వాటిని మనం ఇంత వర్గాలుగా అంటే భేద అభిప్రాయాలకు
అంటే ఇప్పుడు భేదాభిప్రాయం ఉన్నట్టు అర్థం కాదు.
భేదాభిప్రాయాలు లేవు, ఏం లేవే. ఒకటి ఎవరి స్టైల్లో వాళ్ళు పనిచేస్తారు.
అంతే.
నేను అగ్రెసివ్ గా పనిచేస్తా. ఇవాళ ఒకటి ఇక్కడ పెట్టడానికి కారణం ఫార్మర్ ఫస్ట్ ఫౌండేషన్ అనే ఒక సంస్థ స్థాపించిందే రైతులను బతికియాలి, ఆత్మహత్యలు ఆపాలి, రైతులు అప్పుల బాధకు చచ్చిపోతున్నారని పెట్టిర్రు.
ఒక్క వేదిక మీద చేయొచ్చు కదా.
మరి ఫార్మర్ ఫస్ట్ ఇవాళ పునీతం కావాలంటే మేము గర్వంగా ఇవాళ ఒక ఫౌండేషన్ పెట్టుకున్న వాళ్ళం ఇక్కడ ప్రెస్ మీట్ పెడితే దీనికి అర్థం పర్థం ఉంటుందనే ఇక్కడ వేదిక చేసి పెట్టడం జరిగింది.
అంటే ఇన్వైట్ చేసి ఇన్ఛార్జ్
కాదు, జిల్లాలో ఉన్న నాయకులందరూ ఇక్కడికి వచ్చి చేయొచ్చు కదా.
రేవంత్ రెడ్డి గారు ఎక్కడుందో అక్కడ సంబరాలు చేసుకోమని చెప్పిండు. మేము ఇక్కడే ఉన్నాం, ఇక్కడ సంబరాలు చేస్తున్నాం, తప్పేం లేదు. ఒకటి, నేను ఏ రోజు కాంగ్రెస్ పార్టీలో గ్రూపులు అంటారు కానీ నా గ్రూపులు ఎప్పుడు కనిపించలేదు.
మిమ్మల్ని అవాయిడ్ పెడితే అవాయిడ్ చేస్తున్నట్టు కదా.
ఎవరు అవాయిడ్ చేయట్లేదు, ఎవరు చేసిరు అవాయిడ్?
మీకు ఇన్ఫర్మేషన్ ఉందా ఈ రోజు అక్కడ?
ర్యాలీ ఉన్నది. ఇవాళ మా కార్యకర్త చనిపోవడం వల్ల నేను వాళ్ళని సందర్శించడం, అశోక్ గౌడ్ అని చనిపోయిండు ఒక అబ్బాయి. సో అటు పోయి వచ్చే వరకు లేట్ అయిపోయింది. ఆయన మాకు కట్టర్ ఫాలోవరు మా సంస్థకి, చనిపోయింది హార్ట్ అటాక్ తోటి. సో ఆ ఒక డిస్టర్బ్ లోనే పోలేకపోయినాం అంతే. లేకపోతే ఇప్పుడు మేము ఇక్కడ ఉన్నాం కాబట్టి ఇక్కడ చేయగలిగాం.
అంటే మన నామినేటెడ్ పోస్ట్ ఏమైనా వచ్చిందా?
ఎన్ని ఎన్ని
నామినేటెడ్ పోస్ట్
ఇస్తా అంటే తీసుకుంటాం, ఇయ్యా అంటే కూడా పార్టీ కోసమే పనిచేస్తాం.
వచ్చినట్టు ప్రచారం అవుతుంది, దానిపైన మీ అభిప్రాయం?
ప్రచారం జరిగితే ఇంకా మంచిది, సంతోషమే,
అంటే నామినేటెడ్ రేసులో మీరు ఉన్నారా లేదా?
ఖచ్చితంగా ఉంటా. రాజకీయ నాయకుడు లేను అంటే లేకుండానే పోతాడు కాబట్టి నామినేటెడ్ అలా ఉంటా.
ఏ పదవి ఆశిస్తున్నారు?
ఏది ఇస్తుంది వాచ్మెన్ పని ఇచ్చినా కాంగ్రెస్ పార్టీలో ఆనెస్ట్గా పనిచేస్తాం. ఎలాంటి పదవి ఇచ్చినా కాదనకుండా దండం పెట్టి తీసుకొని ప్రజలకు అండదండగా నిలబడతా.
మీ పార్టీలోనే కొంతమంది మీకు ఇయ్యద్దు, నిన్న మొన్న వచ్చారనే ప్రచారం జరుగుతుంది. దానిపై
నిన్న మొన్న ఇప్పుడు ఎప్పుడు వచ్చినామని కాదన్నా, ఎట్లా చేసినాం పని అనేది ఇంపార్టెంట్
రేవంత్ రెడ్డి ఎప్పుడు వచ్చిండు? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాలేదా? రేవంత్ రెడ్డి ఎప్పుడు వచ్చిండు?
అన్నా. రెండు విషయాలుంటాయి రాజకీయాల్లో, సీనియారిటీ ఉండొచ్చు, తప్పు కాదు.
అదే రేవంత్ జూనియర్
సమర్థత ఉన్న నాయకత్వం కూడా ఉండొచ్చు, రెండు ఇంపార్టెంట్.
సమర్థవంత నాయకుడికి ఇస్తారు.
అవి రెండు బ్యాలెన్స్ చేసుకొని పోతే బాగుంటది.
సిద్దిపేటలో నాయకులు ఉన్నారు కానీ కార్యకర్తలు లేరు అనేది మాట్లాడుతున్నారు.
కార్యకర్తలు లేకపోతే ఓట్లు ఎట్లా పడ్డాయి మొన్న?
హరీష్ రావు మించి ఓడించే శక్తి ఇక్కడ లేదని మాట్లాడుతున్నారు బీఆర్ఎస్ నాయకులు.
తప్పు మాట. ఈసారి రాజీనామా చేయమని ఇంట్లో కూర్చోబెడతా, నేనే నిలబడి ఓడిస్తా మళ్ళా.
ఉప ఎన్నిక వస్తాయని నిజంగా అనుకుంటారా మీరు?
అది హరీష్ రావు దమ్ముంటావే అడగాల మీరే, నన్ను అనద్దు. అది సార్ ఏమైనా చేస్తావా అని పోయి నువ్వు అడుగు, నీ ఛానల్ టీఆర్పీ పెరుగుతుంది.
ప్రజలకు అసలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పథకాలే తెలియదని అంటారు బీఆర్ఎస్కి సంబంధించిన కొంతమంది నాయకులు.
ఎవరు? ఆల్రెడీ ప్రతి ఇంటింటి ఉన్నాయి సిద్దిపేట. ఒక రోజు ఒక ఏడాది తర్వాత ప్రతి ఇంట్లో రేవంత్ రెడ్డి ఫోటో ఉండేలాగా పనిచేస్తాం మేము.